మేడం పెడతారు కదా,
సరే.
మేడం పెట్టండి, కుంకుమ పెట్టండి.
ఏం ఎందుకు పెట్టకూడదు? నా పెట్టు. నేను మీలాంటి అమ్మాయినే.
చేత్తో పెట్టాలి మేడం గారు.
కొంచెం జరగదా కొంచెం.
సరదాకి వచ్చింది అనమాట, మీరు వచ్చారని.
ఏంటి హ్యాపీ?
మీ అందరికీ మేము ఉన్నామని చెప్పడానికి వచ్చాను నేను.
హ్యాపీ అయిపోయిందమ్మా.
తెలుసా?
మీరు వచ్చారని హ్యాపీ అండి.
అంత హ్యాపీగా మేడం గారు వచ్చి మనం
ఆనంద బాష్పాలు అవి, ఆనంద బాష్పాలు.
లేదు లేదు, అమ్మాయి ఎమోషనల్ అయింది అంతే.
అదేనండి,
అటు అమ్మగారి తరపు చేయలేదు, అత్తగారి తరపు చేయలేదు, మీరు చేశారు
ఏమో దేవుడు మీ అమ్మగారి రూపంలో మేడం గారిని పంపించారు అనుకో.
మీరు చేశారని అండి.
మేడం అని చెప్పండి.
ఆ?
అంత అన్నీ చేస్తాడు ఇవ్వండి.
ఊరుకోవాలి. అప్పుడు ఇందాకే చెప్పాను, వచ్చి మాట్లాడాను నేను. ఓ టెన్షన్ పడిపోయింది మేడం పాపం.
మీరు వస్తున్నారంటే అంత సరదా పడిపోయిందండి.
నెమ్మది నెమ్మదిగా.
చాలమ్మా, ఏం లేదా?
అంటే పరిస్థితులు ఎలా ఉంటాయంటే, ఆ రోజు హౌస్ అరెస్ట్కి వచ్చింది, నీకు ఈ రోజు నేను చక్కగా ఫెలిసిటేట్ చేయడానికి వచ్చాను.
మళ్ళీ మీరు సెంట్రల్ హోమ్ మినిస్టర్ మళ్ళీ రావాలి మేడం.
అండి Central home minister ladies ఉన్నట్టున్నారు ఇద్దరు ముగ్గురు.
మీరు సెంట్రల్ హోమ్ మినిస్టర్ మళ్ళీ రావాలి madam. ఉన్నారు, ఉన్నారమ్మా, మీరందరూ రండి.
అందుకని ఏం కావాలి చెప్పు?
అది మంచినీళ్ళు తాగుతావా?
డిపార్ట్మెంట్ తరపున చేసుకోండి.
టెన్షన్ పడిపోతుంది మీరు.
ఎందుకు టెన్షన్?
లేదు, మంచినీళ్ళు ఇవ్వండి బాబు. లేదు, చక్కగా వాసన కంటావు నువ్వు.
లేదు, హ్యాపెనింగ్ సిటీ దీనికి ఇవ్వాలి. ఎందుకంటే ఎక్కడైనా చాలా ఎక్కువగా రెంట్స్ కూడా.
30%.
ఇప్పుడు అదే అడుగుతున్నాను, అసలు వీళ్ళ స్థితిగతులు ఎలా ఉన్నాయో చూడటానికి లోపలికి వెళ్ళా. అంటే ఒక చిన్న హౌస్ 31 lakh అయింది.
అవును.
ఎంతో కొంత ఏదో చిన్న కొంచెం కొంచెం కూడబెట్టుకొని డ్రీమ్
ఇప్పుడు ప్రతి వాడికి హౌస్ అనేది డ్రీమ్ మేడం. సర్వస్వం వదిలేసి మనం ఇల్లు తీసుకొని
ఇంటి మీద పెడతాము. దాన్ని బేస్ చేసుకొని అందరూ ఏంటంటే అదొక వ్యాపారం అయిపోయింది.
అయిపోయింది.
బట్.
పబ్లిక్ సర్వెంట్కి అదొక ఇల్లు అంటే ఒక డ్రీమ్ కాబట్టి ఇంకా దాన్ని పెట్టుకుని ప్రతి వాడి దగ్గర 5 లక్షలు 10 లక్షలు లోన్లు, జీపీఎఫ్లు అన్ని భద్రతలు అన్నీ తీసుకుని వెళ్ళి సర్వస్వం అదే.